Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చేటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. డైలీ 1 to 2 hours work చేసి దాదాపుగా 10 న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. వీడియోకి అయితే నేను 2000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్స్ అనేవి షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి టీజీపీఎస్సీ గ్రూప్ 2, గ్రూప్ 3కి యూజ్ అయ్యేటువంటి లాంగ్ టర్మ్ బ్యాచ్ కోర్స్ అయితే తీసుకురావడం జరిగింది. ఇది తెలుగు మీడియానికి అదేవిధంగా ఇంగ్లీష్ మీడియానికి సంబంధించి సపరేట్ కోర్స్ అయితే ఉన్నాయి. తెలుగు మీడియం కోర్స్ వచ్చేసి మనం 299 రూపీస్కి అయితే అందించడం జరుగుతుంది. సో దీనిపైన మనం ప్రీవియస్ గ్రూప్ 2 కండక్ట్ చేసినటువంటి టెస్ట్ సిరీస్ అనేది ఉచితంగా అందిస్తున్నాం. ఏదైనా సిలబస్ చేంజ్ అయినా కూడా దానికి సంబంధించిన అంశాలు అయితే దీనిలో యాడ్ చేయబడతాయి. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకొని ఇక్కడ కోర్స్ దగ్గరికి వచ్చి దీనిలో మీకు కంటెంట్ కనుక వెళ్ళినట్లయితే ఫ్రీ క్లాసెస్ ఉంటాయి. మీరు ఫ్రీ క్లాసెస్ విన్న తర్వాత నచ్చితే దానికి సంబంధించిన కోర్స్ అయితే తీసుకోండి. ఇంకా అవే కాకుండా SI, constable, forest beat officer ఉద్యోగాలకు సంబంధించినటువంటి కంప్లీట్ కోర్సెస్ కూడా ఉన్నాయి. ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకొని చెక్ చేయండి. అండ్ అదేవిధంగా మీకు టాపిక్ వైజ్గా అదేవిధంగా సబ్జెక్ట్ వైజ్గా కూడా పాలిటీ కావచ్చు, ఇండియన్ ఎకానమీకి సంబంధించి కావచ్చు, అదేవిధంగా తెలంగాణ ఉద్యమ చరిత్రకు సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ కూడా ఉన్నాయి. అండ్ ఇంగ్లీష్కి సంబంధించినటువంటి సపరేట్ కోర్స్ కావచ్చు, ఏఈఏడబ్ల్యూకి సంబంధించినటువంటి జనరల్ స్టడీస్ సపరేట్ కోర్స్ కూడా ఉంది. అండ్ మంత్లీ వైజ్గా మనం టాప్ 100 బిట్స్కి సంబంధించినటువంటి కరెంట్ అఫేర్ టెస్ట్ సిరీస్ కూడా అందిస్తున్నాం. సో ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకొని చెక్ చేయండి, నచ్చినట్లయితే తీసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చే అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి 2 నెలల్లో వరుస నోటిఫికేషన్లు అంటూ మనం వెలుగు న్యూస్ పేపర్లో ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. కసరత్తు చేస్తున్న టీజీపీఎస్సీ ఇతర బోర్డులు 25,000 వరకు పోస్టుల భర్తీ చేసేటువంటి ఛాన్స్ అంటూ మనకి ఈరోజు వెలుగు న్యూస్ పేపర్లో ఒక ప్రధాన వార్త అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించి ఇక్కడ మనం చూసినట్లయితే రాష్ట్రంలోని వివిధ శాఖల్లో ఖాళీగా ఉన్నటువంటి పోస్టులను భర్తీ చేసేందుకు సర్కారు సమాయత్తమవుతుంది. సో ఇందుకోసం Telangana public service commission TGPSC సహా వివిధ రిక్రూట్మెంట్ బోర్డులు కసరత్తు చేస్తున్నట్లుగా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇప్పటికే వివిధ శాఖల నుంచి వివరాలు సేకరిస్తున్నారు. అండ్ గ్రూప్ 1 సర్వీస్ కోసం 563 పోస్టుల భర్తీకి సెలక్షన్ లిస్ట్ ఇటీవల టీజీపీఎస్సీ రిలీజ్ చేయగా సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా వారికి అపాయింట్మెంట్ ఆర్డర్లు కూడా అందించినట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఈ మధ్య 783 మందికి పోస్టులకు సంబంధించినటువంటి గ్రూప్ 2 సెలక్షన్ లిస్టు కూడా విడుదల చేశారని, లోకల్ బాడీ ఎన్నికల కోడ్ అనేటువంటిది మనకు ఉండడం నేపథ్యంలో ఈ అధికారులతో చర్చించి త్వరలోనే వాటి యొక్క నియామక పత్రాలు కూడా అందిస్తామని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఈ క్రమంలోనే గ్రూప్ 3 పోస్టుల భర్తీకి వెబ్ ఆప్షన్ల ప్రక్రియ కమిషన్ షెడ్యూల్ దానికి సంబంధించిన షెడ్యూల్ అయితే ఇచ్చింది. అయితే గ్రూప్ 3 నియామక ప్రక్రియను అక్టోబర్ లోపే పూర్తి చేసే ఆలోచనలో టీజీపీఎస్సీ ఉందని చెప్పేసి కూడా ఇక్కడ గ్రూప్ 3కి సంబంధించిన అప్డేట్ కూడా ఇచ్చారు. అంటే మనకు ఈ ఎలక్షన్ కోడ్ నేపథ్యంలో ఎలక్షన్ అధికారులతో సంప్రదించి ప్రభుత్వం దీనిపైన మనకు నిర్ణయం తీసుకునే అవకాశం అయితే ఉంది. ఈ ప్రక్రియ ముగియగానే కొత్త రిక్రూట్మెంట్లపై కమిషన్ దృష్టి పెట్టాలని డిసైడ్ అయినట్లు ఇక్కడ ఇచ్చారు. సో ఇప్పటికే అగ్రికల్చర్ కావచ్చు, విద్యాశాఖతో విద్యాశాఖతో పాటు పలు డిపార్ట్మెంట్ల నుంచి వివరాలు సేకరించింది. సో కొత్త రిజర్వేషన్లకు అనుగుణంగా రోస్టర్ పాయింట్ల డేటాను తీసుకున్నట్లుగా ఇక్కడ మనం చూడవచ్చు. సో కొత్త నోటిఫికేషన్లకు కసరత్తు అని చెప్పేసి కూడా ఇక్కడ ఇచ్చారు. సో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి 2 ఏళ్లు పూర్తి కాకముందే సుమారు 60,000కు పైగా నియామకాలను పూర్తి చేసింది. డిసెంబర్లో 2 ఏళ్లు పూర్తవుతున్న నేపథ్యంలో అప్పటిలోపు మరిన్ని నోటిఫికేషన్లు ఇవ్వాలనేటువంటి యోచనలో సర్కారు ఉన్నదని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ఈ క్రమంలో కనీసం 25,000 పోస్టులైనా భర్తీ చేయాలని భావిస్తున్నట్లు ఇక్కడ ఇచ్చారు. టోటల్గా అంటే అప్ టు డిసెంబర్ లోపు 25,000 పోస్టులు భర్తీ చేయాలనేటువంటి యోచనలో ప్రభుత్వం ఉందని చెప్పేసి ఇక్కడైతే న్యూస్ రాశారు. అయితే ఇప్పటికే పోలీస్ శాఖలో 17,000 ఖాళీలు ఉన్నాయని వాటిని త్వరలో భర్తీ చేస్తామని కొత్త డీజీపీ శివధర్ రెడ్డి ఇక్కడ చెప్పినట్టు ఇక్కడ మనం చూడవచ్చు. వివిధ గురుకుల పాఠశాలలో ఖాళీగా ఉన్నటువంటి పోస్టులను సర్కారు బడుల్లో టీచర్ పోస్టులు అండ్ డిప్యూటీ డిఈఓ కావచ్చు, డైట్, అదేవిధంగా బీఈడీ కాలేజీలో లెక్చరర్స్ కావచ్చు, అదేవిధంగా ఇంకా ఆర్టీసీలో ఖాళీలు నింపాలని టీజీపీఎస్సీ సన్నాహాలు చేస్తుంది. దీంతోపాటు హెల్త్ శాఖతో పాటు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో ఎలక్ట్రిసిటీ యూనివర్సిటీలో టీచింగ్ కావచ్చు, ఇంకా నాన్ టీచింగ్ పోస్టుల భర్తీకి సంబంధించిన చర్యలు కూడా చేపడుతున్నారంట. వీటన్నిటికీ నవంబర్ లేదా డిసెంబర్ మొదటి వారంలో నోటిఫికేషన్లు ఇచ్చేందుకు ఏర్పాట్లు చేస్తున్నట్లుగా ఇక్కడైతే మనకు ఒక న్యూస్ చూడవచ్చు. సో మరోపక్క గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3, గ్రూప్ 4 పోస్టుల భర్తీ కూడా నోటిఫికేషన్లు వెలువడేటువంటి అవకాశం ఉన్నట్లుగా ఇక్కడ మనకు వెలుగు న్యూస్లో అయితే ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. గత 2-3 డేస్ నుంచి అయితే మనం ఈ నోటిఫికేషన్లకు సంబంధించిన అప్డేట్స్ అయితే పేపర్లో చూస్తున్నాం. మరి ప్రభుత్వం వీటిపైన త్వరగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి అయితే కోరుకున్నాం. మీరు ఏ నోటిఫికేషన్ కోసం ప్రిపేర్ అవుతున్నారనేది వీడియోని లైక్ చేసి కింద కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. సో ఈరోజు మార్నింగ్ మనకు వేటు న్యూస్లో కూడా ఇదే అప్డేట్ రావడం జరిగింది. 25,000 పోస్టులకు త్వరలో నోటిఫికేషన్లు అంటూ కూడా ఇచ్చారు. సో ప్రభుత్వం ఏర్పడి ఈ డిసెంబర్తో 2 ఏళ్లు కానున్నటువంటి నేపథ్యంలో మరిన్ని ఉద్యోగాల భర్తీకి ఐఎన్సీ సిద్ధమవుతుంది. 2 నెలల్లో 25,000 పోస్టులకు నోటిఫికేషన్లు ఇవ్వనున్నట్లు సమాచారం. సో పోలీస్ శాఖలో 17,000 పోస్టులు ఉన్నట్లు డీజీపీ మనకు శివధర్ రెడ్డి ప్రకటించారు. సో వాటితో పాటు teacher, deputy DO, DIET, BEd కాలేజీల్లో ఉన్నటువంటి పోస్టుల భర్తీకి సంబంధించి సేమ్ మనకు అక్కడ ఉన్నటువంటి వెలుగు న్యూస్ పేపర్లో ఉన్నటువంటి న్యూసే ఇక్కడ మళ్ళీ రాయడం జరిగింది అనమాట. దాని న్యూస్ అయితే వీళ్ళు రాసినట్టున్నారు. సేమ్ అదే న్యూస్ ఇక్కడ మనకు వేటివ్ న్యూస్లో అయితే వచ్చింది. ఇంకా నెక్స్ట్ మనకి ఇక్కడ రీసెంట్గా మనకు మరొక నోటిఫికేషన్ అయితే స్టాఫ్ సెలక్షన్ కమిషన్ నుంచి రిలీజ్ కావడం జరిగింది. చాలా మంచి నోటిఫికేషన్. ఇప్పటికే స్టాఫ్ సెలక్షన్ కమిషన్ నుంచి చాలా నోటిఫికేషన్స్ వచ్చాయి. వాటికి సంబంధించి నేను వీడియోస్ కూడా చేశాను. సో ఇంట్రెస్ట్ ఉన్నటువంటి అభ్యర్థులు వాటికి అప్లై చేసుకోండి. ఇప్పుడు ఇక్కడ మనకు స్టేట్ లెవెల్లో ఎటువంటి నోటిఫికేషన్స్ లేవు కనుక సో మీరు వాటికి సేమ్ సిలబస్ను మీరు ప్రిపేర్ అవుతూ ఏదైతే డిఫరెంట్ ఉందో దానిపైన కొంచెం ఫోకస్ చేసినట్లయితే మీరు ఉద్యోగం పొందవచ్చు. ఇక్కడ చూసినట్లయితే దాదాపుగా 3073 సబ్ ఇన్స్పెక్టర్ ఎస్ఐ పోస్టుల భర్తీకి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అయితే మనకు స్టాఫ్ సెలక్షన్ కమిషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఇది మీరు డిగ్రీ అర్హతతో అయితే అప్లై చేసుకోవచ్చు. దీనికి సంబంధించి ఆన్లైన్లో ఎగ్జామ్స్ ఉంటుంది, తర్వాత పీఈటీ ఉంటుంది, తర్వాత మెడికల్ టెస్ట్ల ద్వారా మేము మీ యొక్క ఎంపిక ప్రక్రియ అనేది కొనసాగుతుంది. సో ఇంట్రెస్ట్ ఉన్నటువంటి అభ్యర్థులు వీటికి అప్లై చేసుకున్నటువంటి ప్రయత్నం అయితే చేయండి. సో వీటికి సంబంధించి మీరు ఎస్ఎస్సి వెబ్సైట్కి వెళ్ళినట్లయితే అక్కడ పూర్తి నోటిఫికేషన్ పీడిఎఫ్ అయితే ఉంది, ఒకసారి చూడండి. వాటికి సంబంధించిన ఎలిజిబిలిటీ కనుక మీకున్నట్లయితే వాటికి అప్లై చేసుకోండి. దాంతోపాటు ఈరోజు మనకి ఈనాడు న్యూస్ పేపర్లో దీనికి సంబంధించినటువంటి కంప్లీట్ డీటెయిల్స్ ఇచ్చారు. అండ్ వీటి యొక్క ఎంపిక ప్రక్రియ ఏ విధంగా ఉంటుంది అండ్ మనకు ఫిజికల్ టెస్ట్లకు సంబంధించినటువంటి అర్హతలు మీకు ఏమి ఉండాలి, ఇంకా అవే కాకుండా ఎటువంటి బుక్స్ చదవాలి, ఖాళీల వివరాలు కావచ్చు, ప్రతి ఒక్కటి ఇక్కడ క్లియర్గా అయితే ఇచ్చారు. ఒకసారి మీరు దీన్ని చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఇంకా నెక్స్ట్ మనకి ఇక్కడ ఆది ఆంధ్ర ఉద్యమం అని చెప్పేసి మనకు వెలుగు సక్సెస్లో ఒక మంచి ఆర్టికల్ అయితే ఇవ్వడం జరిగింది. సో ప్రతిరోజు మనకు వెలుగు సక్సెస్ అనే ఈనాడు ప్రతిభలో మంచి ఆర్టికల్స్ వస్తుంటాయి. వీటిని ఒకసారి మీరు చూడండి, రివిజన్ పర్పస్లో మీకు యూజ్ అవుతుంది. ఇంకా దాంతోపాటు ఈనాడు ప్రతిభలో కనుక చూసినట్లయితే మనకు అర్థమెటిక్ సంబంధించి కావచ్చు అండ్ దాంతోపాటు ఇక్కడ ఇంగ్లీష్కి సంబంధించిన కొన్ని ప్రాక్టీస్ బిట్స్ కూడా ఇచ్చారు. సో వీటిని ఒకసారి డౌన్లోడ్ చేసుకుని చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లు వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి education updates. Next current affair చూద్దాం. ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. ఒకటే వీడియోలో మీకు ఎడ్యుకేషన్ అప్డేట్స్ ఆ విధంగా కరెంట్ అఫైర్స్ రెండు అయితే అందిస్తున్నాను. మీ నుంచి సపోర్ట్ ఉండాలి, ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. నేను మన కరెంట్ అఫైర్స్ మిస్ అయినటువంటి కరెంట్ అఫైర్స్ని మళ్ళీ మన టెలిగ్రామ్లో కూడా షేర్ చేస్తున్నాను. వాటిని కూడా మీరు ఒకసారి చూడాలనుకుంటే మన టెలిగ్రామ్లో జాయిన్ కాండి. రెగ్యులర్గా ఈనాడులో వచ్చేటువంటి ఈనాడు మన కాలమిస్ట్ పేపర్ ఉంటుంది కదా, అది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. అది కూడా నేను మన టెలిగ్రామ్లో షేర్ చేస్తున్నాను, ప్రతి ఒక్కరు జాయిన్ కండి దాంట్లో. ఇక్కడ మనం చూసినట్లయితే ఫస్ట్ కరెంట్ అఫైర్ విదర్భ తీన్ మార్ అంటూ చూడవచ్చు. మూడోసారి ఇరానీ కప్ సొంతం అంటూ ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో 93 రన్స్ తేడాతో రెస్ట్ ఆఫ్ ఇండియాపై ఘన విజయం. గుర్తుంచుకోండి, ఇరానీ కప్ అనేది దేనికి సంబంధించిందని చెప్పేసి గతంలో ప్రశ్న వచ్చింది. ఇది క్రికెట్కి సంబంధించినటువంటి కప్. సో ఇది మనకి ఈసారి 2025కి సంబంధించి విజేత ఎవరంటే విదర్భ. వరుసగా ఇది మూడోసారి అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. So Ranji champion Vidarbha domestic క్రికెట్లో తమకు తిరుగులేదని మరోసారి చాటి చెప్పింది. ఇండియా స్టార్లతో కూడినటువంటి రెస్ట్ ఆఫ్ ఇండియా టీంను పడగొట్టి మూడోసారి ఇరానీ కప్ను సొంతం చేసుకున్నట్లుగా ఇక్కడ మనం చూడవచ్చు. గుర్తుంచుకోండి, రంజీ కూడా మనకు విదర్భనే గెలిచింది. ఇక్కడ 2 పాయింట్స్ మీకు కవర్ అయితే ఇయర్ రంజీ ట్రోఫీని గెలుచుకున్నటువంటి జట్టు కావచ్చు, అదేవిధంగా మనకు ఇరానీ కప్ను గెలుచుకున్నటువంటి రంజీ కూడా మనకు క్రికెట్కి సంబంధించిన కప్ అనమాట. ఈ రెండింటిని మీరు ఇక్కడ గుర్తుంచుకోండి. విదర్భ మనకు రంజీ ట్రోఫీ 2025 విజేత. అదేవిధంగా ఈ ఏది ఇరానీ కప్ కూడా గెలుచుకుందన్నమాట. ఇక్కడ నెక్స్ట్ ఇక్కడ మనం చూసినట్లయితే 22 మెడల్స్తో ఇండియా రికార్డ్ అంటూ చూడవచ్చు. ఇది కూడా చాలా ఇంపార్టెంట్ అండి. సో ఇక్కడ సిమ్రిన్, ప్రీతి, నవదీప్లకు రజతాలు అని చెప్పేసి ఇచ్చారు. సొంత గడ్డపై వరల్డ్ పారా అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్లో ఇండియా అథ్లెట్లు రికార్డు పథకాలతో చరిత్ర సృష్టించినట్టు చూడవచ్చు. సో మనకు ఈ వరల్డ్ అథ్లెటిక్స్ అయితే పారా గేమ్స్కి సంబంధించి మన ఇండియా వేదికగా అయితే జరిగాయి. సో వీటికి సంబంధించి భారత్ మొత్తంగా 6 స్వర్ణాలతో సహా 22 పథకాలు నెగ్గి ఈ మెగా ఈవెంట్లో తమ బెస్ట్ పర్ఫార్మెన్స్ చేసినట్లు ఇక్కడ చూడవచ్చు. సో భారత్ వచ్చేసి మనకు 10వ స్థానంలో ఉంది. అగ్రస్థానంలో చూసినట్లయితే మనకు బ్రెజిల్ అనేటువంటిది 44 మెడల్స్ తోటి ఫస్ట్ స్థానంలో ఉండగా ఇండియా 10వ స్థానంలో ఉందన్నమాట. ఇది గుర్తుంచుకోవాలి, మన ఇండియా వేదికగా జరిగింది కనుక అడగడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. సో భారత్కు 10వ స్థానం అంటూ మరొక న్యూస్ పేపర్లో కూడా ఇచ్చారు. సో దీనిలో మనం ఇంకా మిగతా ఫస్ట్ 3 దేశాలకు సంబంధించి కూడా గుర్తుంచుకోవాల్సి అయితే ఉంటుంది. ఇక బ్రెజిల్ అగ్రస్థానాన్ని దక్కించుకోక China second, Iran, Netherland, Poland ఇవి టాప్ 5లో ఉన్నటువంటి దేశాలు, ఇవి కూడా గుర్తుంచుకోవాలి. ఓకేనా. సో మన ఇండియా వచ్చేసి 10వ స్థానంలో ఉందన్నమాట. సో ఇది ఈ టోర్నీలో భారత్కి ఇది అత్యుత్తమ ప్రదర్శన అని చెప్పేసి కూడా ఇచ్చారు. ఇవి చాలా ఇంపార్టెంట్ పాయింట్స్ అండి, గుర్తుంచుకోవాలి. క్వశ్చన్ అడిగితే ఈ ఏరియాస్ నుంచే మనకు క్వశ్చన్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది. భారత్ టోటల్ మెడల్స్ అన్ని కూడా గుర్తుంచుకోవాలి. 22 మెడల్స్, దీనిలో 6 స్వర్ణాలు, 9 రజతాలు, 7 కాంస్య పథకాలు ఉన్నాయన్నమాట. సో ఈ రకంగా కూడా మనకు క్వశ్చన్ రావడానికి ఛాన్స్ ఉంటుంది కనుక జాగ్రత్తగా వాటిని గుర్తుంచుకోండి. ఇంకా నెక్స్ట్ క్యాన్సర్ను 10 ఏళ్ల ముందే గుర్తించేటువంటి బ్లడ్ టెస్ట్ అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. సో హార్వర్డ్ అనుబంధ సంస్థ ఆవిష్కరణ అని చెప్పేసి ఇచ్చారు. సో క్యాన్సర్ను తొలినాళ్ళలోనే గుర్తిస్తే చికిత్సతో రోగులు కోలుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పేసి వైద్యులు చెప్తుంటారు. అయితే ఈ వ్యాధి ఎంతో కొంత ముదిరితే కానీ లక్షణాలు బయటపడవని, ఆ తర్వాత బాధితులకు అందించేటువంటి చికిత్స వల్ల జీవితాంతం వివిధ దుష్ప్రభావాలు ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పి చెప్తున్నారు. అయితే ఈ క్రమంలోనే మనకు ఈ హార్వర్డ్ యూనివర్సిటీ అనుబంధ NGO సంస్థ అయినటువంటి మాస్ జనరల్ బ్రిగ్ హోమ్ అనేటువంటి సంస్థ ఈ బ్లడ్ టెస్ట్ ద్వారా ఒక 10 years ముందే దీన్ని గుర్తించేటువంటి ఒక టెస్ట్ని అయితే తీసుకొచ్చిందట. ఇది గుర్తుంచుకోండి, ఎవరు అని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది, ఇంపార్టెంట్ ఇది. సో నెక్స్ట్ వీక్లో వచ్చినటువంటి కొన్ని ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఇక్కడ మనం రివిజన్ చేద్దాం. ఇక్కడ ఫస్ట్ చూసినట్లయితే ఇక్కడ మొదటి కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే రక్షణ రంగంలో స్వయం సమృద్ధి సాధిస్తున్నటువంటి భారత్ హైపర్సోనిక్ గ్లైడ్ వెహికల్ ధ్వనిని రూపొందిస్తున్నట్టు ఇక్కడ చూడవచ్చు. ఇది మనం ఆల్రెడీ 2 days back కూడా చూసాం, ఇంపార్టెంట్ గుర్తుంచుకోండి. 2025 చివరి నాటికి ఈ అస్త్రానికి సంబంధించినటువంటి పరీక్షలను పూర్తి చేయాలని చెప్పేసి రక్షణ పరిశోధన అభివృద్ధి సంస్థ DRDO ప్రయత్నిస్తున్నట్లు ఇక్కడ ఇచ్చారు. సో ఆపరేషన్ సింధూర్లో ఉపయోగించినటువంటి బ్రహ్మోస్ కంటే ఈ క్షిపణి భీకరంగా పనిచేస్తుందని అంచనా. సో ధ్వని కంటే 5 రేట్లు వేగంగా ప్రయాణిస్తూ సదూర లక్ష్యాలను నిమిషాల్లో ఛేదించగలని చెప్పేసి DRDO అయితే చెప్తుంది. ఇది గుర్తుంచుకోవాలి, ఎన్ని రేట్లు అనేది ఇంపార్టెంట్. ఇది ఆల్రెడీ మనం గతంలో కూడా ఒకసారి చూసాం, ఇంపార్టెంట్. ఇంకా నెక్స్ట్ పారా అథ్లెటిక్స్ సంబంధించి ఉంది మనం చూసాం. ఇంకా నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే ప్రధాని నరేంద్ర మోదీ నేతృత్వంలో 2025 అక్టోబర్ 1న ఢిల్లీలో సమావేశమైనటువంటి కేంద్ర మంత్రివర్గం 1,20,000 కోట్ల విలువైనటువంటి పలు కీలక నిర్ణయాలు అయితే తీసుకుంది. సో దీనిలో భాగంగా మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఈ రబీ సీజన్లో ప్రధానంగా పండించేటువంటి 6 పంటలకు కనీస మద్దతు ధరను పెంచిందనమాట. ఇది ఇంపార్టెంట్, ఓకేనా. సో ఎంఎస్పికి సంబంధించినటువంటి ఏ అంశాలు మీకు వార్తల్లో ఉన్నా కూడా కొంచెం జాగ్రత్తగా ఫోకస్ చేయండి. దానికి చట్టబద్ధత ఇవ్వాలని చెప్పేసి ఎప్పటి నుంచో ప్రయత్నం ఫైట్ చేస్తున్నారు హర్యానా లాంటి స్టేట్లో. సో ఎక్కువ మనకు వార్తల్లో ఉంటున్నటువంటి అంశం కనుక జాగ్రత్తగా గుర్తుంచుకోండి. సో దీంతో ఇక్కడ మనకి 84,000 కోట్ల మేర రైతులకు ప్రయోజనం కలుగుతుందని చెప్తున్నారు. అదేవిధంగా పప్పు దినుసుల ఉత్పత్తిలో మనకు ఆత్మనిర్భరత భారత్ కోసం ఈ 11,440 కోట్లతో ప్రత్యేక మిషన్ ఏర్పాటు చేసింది. ఇది కూడా గుర్తుంచుకోవాలి. సో కాలపరిమితి వచ్చేసి దీనికి 6 ఏళ్ళంట. ఇది 2025-26 నుంచి స్టార్ట్ చేస్తే 2030-31 వరకు ఇది అమల్లో ఉంటుందని చెప్పి చెప్తున్నారు. ఈ స్కీమ్ కూడా ఇంపార్టెంట్. మనం గత 4-5 డేస్ బ్యాక్ న్యూస్లో కూడా చూసాం.
జాగ్రత్తగా వీటిని గుర్తుంచుకోండి. వాల్యూస్, అదేవిధంగా ఇయర్స్ అండ్ వీటికి సంబంధించినటువంటి ఆ మిషన్ పేరు కూడా అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినట్టు ముఖ్యమైనటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి, మీకు యూస్ఫుల్ కంటెంట్ అయితే ఉంది. అండ్ మన టెలిగ్రామ్లో కూడా జాయిన్ కాండి, ఎప్పటికప్పటికి దాంట్లో నేను ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేస్తున్నాను, మీకు యూజ్ ఉంటుంది. కంపల్సరీ జాయిన్ కాండి. Thanks for watching.